అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే అసలు ఈ అంగస్తంభన సమస్య అంటే ఏమిటి, అండ్ ఇది జనరల్గా ఏ ఏజ్ గ్రూప్లో వాళ్ళకు వస్తుంది, అండ్ ఈ అంగస్తంభన సమస్య వల్ల వచ్చే సెక్షువల్ ఇబ్బందులు ఏంటి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai andrology and mens health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. నేను మగవాళ్ళలో ఎటువంటి సెక్షువల్ సమస్యలున్నా, అంటే ముఖ్యంగా అంగస్తంభన, శీఘ్రస్ఖలన అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్కి నేను ట్రీట్మెంట్ చేస్తాను. ముందుగా అంగస్తంభన సమస్య అంటే ఎప్పుడైతే మగవాళ్ళు సెక్స్లో కలవాలి అనుకుంటారో, లేకపోతే సెక్షువల్ కోరికలు వస్తాయో, అటువంటప్పుడు అంగానికి, పెన్నిస్కి రక్త సరఫరా ఎక్కువగా వచ్చి దానివల్ల పెన్నిస్లో ఉండే మజిల్ స్ట్రెచ్ అయ్యిద్ది. సో దానివల్ల పెన్నిస్ పెద్దగా అయ్యి గట్టిగా అయ్యిద్ది అనమాట. దానిని నార్మల్ ఎరెక్షన్ అంటారు. సో ఈ నార్మల్ ఎరెక్షన్ వచ్చినప్పుడు ఎవరైనా సరే సెక్స్ చేయాలి అనుకున్నప్పుడు వన్స్ ఫోర్ ప్లే అయిపోయిన తర్వాత వెజైనాలోకి ఇట్లా పెన్నిస్ ఇన్సర్ట్ చేసి సెమెన్ అవుట్ అయ్యేదాకా సెక్స్ చేస్తారు. ఇది నార్మల్ సెక్షువల్ ప్రాసెస్. అయితే అంగస్తంభన సమస్య అంటే ఎప్పుడైనా సెక్షువల్ ఫీలింగ్స్ వచ్చినప్పుడు జస్ట్ పెన్నిస్ సైజ్ పెరిగిద్ది. ఉన్నదానికన్నా నార్మల్గా ఈ సైజులో ఉండే పెన్నిస్ సైజు పెరిగిద్దిలే కానీ మెత్తగానే ఉంటుంది, గట్టిపడదు. అండ్ స్ట్రైట్గా కూడా రాకుండా కిందకే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే సెక్షువల్ ఫీలింగ్స్ వచ్చినప్పుడు, సెక్స్ చేద్దాము అనుకున్నప్పుడు పెన్నిస్ కంప్లీట్గా పెద్దగా అవ్వకుండా, గట్టిగా అవ్వకుండా కిందకే ఉండి మెత్తగా ఉందనుకోండి, దాన్నే అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా erectile dysfunction and sexual problems ఉన్నప్పుడు ఉండే సమస్య ఏంటి అని అంటే, ఉండే ప్రాబ్లం ఏంటి అని అంటే, ఎప్పుడైనా సరే సెక్స్ చేయాలి అని అంటే పెన్నిస్ ఎంత గట్టిగా ఉంటే సెక్స్ని అంత బాగా ఎంజాయ్ చేయవచ్చు, అంత ఎక్కువసేపు సెక్స్ చేయవచ్చు. అయితే పెన్నిస్ ఒకవేళ పూర్తిగా గట్టిపడకుండా జస్ట్ సగమే గట్టిపడి మెత్తగానే ఉందనుకోండి, ఇన్సర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటే పెన్నిస్ వెజైనాలోకి వెళ్ళదనమాట, ఎనులోకి వెళ్లకుండా ఇట్లా కిందకి బెండ్ అయిపోయింది. సో సెక్స్ చేయాలనుకున్నప్పుడు పెన్నిస్ పూర్తిగా గట్టిపడి ఇట్లా లోపలికి ఎంటర్ అయితేనే సెక్స్ చేయగలరు అండ్ ఆ సెక్స్ని ఎంజాయ్ చేయగలరు. అండ్ ఆడవాళ్ళకు కూడా సెక్స్ చేసేటప్పుడు పెన్నిస్ ఎంత గట్టిగా ఉంటే అంత ఎక్కువ సాటిస్ఫాక్షన్ వచ్చింది. సో ఆడవాళ్ళకి సెక్స్లో ఎక్కువ సాటిస్ఫాక్షన్ అనేది పెన్నిస్ గట్టితనం మీద, పెన్నిస్ సైజు మీద, అండ్ ఎంత ఎక్కువసేపు సెక్స్ చేస్తే అంత ఎక్కువ సాటిస్ఫాక్షన్ వచ్చింది. సో సెక్స్ చేయాలంటే అన్నిటికన్నా ముఖ్యంగా కావాల్సింది గట్టితనం కావాలి. సో ఎంత ఎక్కువ గట్టితనం ఉంటే ఆడవాళ్ళు సెక్షువల్గా అంత బాగా ఎంజాయ్ చేస్తారు, అంత ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది ఆడవాళ్ళకి సెక్స్లో. ఒకవేళ పెన్నిస్ మెత్తగానే ఉందనుకోండి, చాలాసార్లు ఏమైందంటే ఇట్లా ఇన్సర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడే పెన్నిస్ మెత్తగా ఉండి వెజైనాలోకి అంటే ఎనులోకి వెళ్లకుండా కిందకి వంగిపోయింది. అలా కాకుండా పెన్నిస్ కనుక పూర్తిగా గట్టిగా అయ్యి సెక్స్ చేస్తారు, కానీ సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా మధ్యలో పెన్నిస్ మెత్తగా అయిపోయింది. ఇట్లా సెక్స్ చేస్తున్నప్పుడు వీర్యం అవుట్ అయ్యేదాకా సెక్స్ చేయకుండా కొన్నిసార్లు మధ్యలోనే పెన్నిస్ మెత్తగా అయిపోయి బయటికి స్లిప్ అయిపోయింది అనమాట. అప్పుడు కూడా ఆడవాళ్ళకి సెక్స్లో ఎటువంటి సాటిస్ఫాక్షన్ ఉండదు. సో ఆడవాళ్ళకి సెక్స్లో సాటిస్ఫాక్షన్ ఉండాలి అని అంటే పెన్నిస్ గట్టిగా ఉండాలి, పెన్నిస్ సైజ్ బాగా ఉండాలి అండ్ ఎక్కువసేపు సెక్స్ చేయాలి. అంతేగాని వీర్యం తొందరగా అవుట్ అయిపోయినా లేదంటే సెక్స్ చేస్తున్నప్పుడు మధ్యలో మెత్తగా అయిపోయినా కూడా ఆడవాళ్ళకి సెక్స్లో సాటిస్ఫాక్షన్ ఉండదు. సో ఈ అంగస్తంభన సమస్యకి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. సో ఎవరైనా సరే సెక్షువల్గా అంగం గట్టిపడక ఇట్లా ఇన్సర్ట్ చేయడానికి అంటే ఎనులో పెట్టడానికి ట్రై చేస్తున్నప్పుడు మెత్తగా అయిపోతున్నా, లేకపోతే సెక్స్ చేస్తున్నప్పుడైనా సరే మధ్యలో మెత్తగా అయిపోతున్నా వీర్యం అవుట్ అవ్వకముందే ఖచ్చితంగా వాళ్ళకి అంగస్తంభన సమస్య ఉన్నట్లే. ఇటువంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్న ఎవరైనా సరే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ 4 ప్లేస్లో ఎక్కడైనా సరే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు సెక్షువల్గా ఏ సమస్య ఉన్నా 100% ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. Thank you.